Hello friends, welcome to Honey G S classes. మనం ఈ ఛానల్లో క్లాసెస్ చేయట్లేదు కాబట్టి, సో రెగ్యులర్గా త్రీ మంత్స్ క్లాసెస్ చేయకుంటే ఛానల్ బ్లాక్ అవుతుంది కాబట్టి సో అప్పుడప్పుడు చిన్న షార్ట్ వీడియో చేస్తున్నాం. సో జ్యుడిషియల్ సిస్టమ్ లోపల మనకి షార్ట్ నోట్స్ అని చెప్పేసి ఉంది, అందులో ఒక పేజ్ తీసుకోవడం జరిగింది. Regulating Act seventeen seventy three అని చెప్పేసి దీని ప్రకారము సుప్రీంకోర్టు అనేది కోలకత్తాలో ఏర్పాటైంది. అయినప్పటికీ ఇది సుప్రీంకోర్టు కాదు, it is not supreme. So పేరులో ఉన్న సుప్రీం అయితే సో విధిలో లేదు. సో సుప్రీంకోర్టు కోలకత్తాలో ఉన్నప్పటికీ ఇది సుప్రీం పేరుతో ఉన్న ఒక కోర్టు మాత్రమే, it is not supreme. Why? Because ఈ కోర్టు చెప్పిన తీర్పుని మనము లండన్లో ఉన్న బ్రిటిష్ ప్రివీ కౌన్సిల్ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకోవచ్చు కాబట్టి it is not Supreme Court. Next చూస్తే Indian High Court eighteen sixty one అని చెప్పేసి మనం చట్టం తీసుకొచ్చింది. దీని ప్రకారము మూడు హైకోర్ట్స్ ఏర్పడ్డాయి. సో పేపర్ అనేది కఠినంగా వచ్చినప్పుడు ఈ మూడు హైకోర్టుని ఆర్డర్లో పొందుపరచమని చెప్పేసి వస్తుంది. సో ఫస్ట్ కలకత్తా, బాంబే, మద్రాస్ మూడు కూడా ఎయిటీన్ సిక్స్టీ వన్ చట్టం ప్రకారం ఏర్పాటు అయినప్పటికీ, పద్దెనిమిది వందల అరవై రెండులో ఏర్పాటు అయినప్పటికీ ఫస్ట్ ఏర్పడింది మాత్రము కలకత్తా, సెకండ్ బాంబే, థర్డ్ వచ్చేసి మద్రాస్. సో మూడు హైకోర్టు తర్వాత number of times previous question వచ్చింది. సో నాలుగో high court eighteen sixty six అని చెప్పేసి ఆగ్రాలో ఏర్పాటు అవుతుంది, అలహాబాద్ కాదు. తర్వాత దీని యొక్క హెడ్ క్వార్టర్ని మనము అలహాబాద్కి మార్చుకుంటాము. మనం మోడర్న్ ఇండియా హిస్టరీ అని చెప్పేసి క్లాసెస్ చేసి ఉన్నాము రాజ్యాంగ పూర్వ చట్టాల లోపల. సో అందులో మేము డిస్కస్ చేసి ఉన్నాము. పద్దెనిమిది వందల అరవై ఆరులో అలహాబాద్ హైకోర్టు ఆగ్రాలో ఏర్పాటైంది. తర్వాత మనం హెడ్ క్వార్టర్ని అలహాబాద్కి మార్చుకుంటాం. ఈ మూడు హైకోర్టు తర్వాత ఈ ఇయర్ని గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి ప్రీవియస్ క్వశ్చన్గా ఇవ్వడం జరిగింది. Next Government of India Act అని చెప్పేసి నైన్టీన్ థర్టీ ఫైవ్ ఉంది. దీని ప్రకారం థర్టీ సెవెన్లో ఫెడరల్ కోర్టు ఏర్పాటు అయింది. సో ఇది దీంతో పాటు ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ అని చెప్పేసి భారత రాజ్యాంగం లోపల న్యాయ వ్యవస్థ యొక్క రూపం ఏంటని చెప్పేసి చూస్తే అమెరికాలో లాగా డబుల్ సిస్టమ్ ఆఫ్ కోర్టు ఉండదు. ఇక్కడ ఏకీకృత న్యాయ వ్యవస్థ అని చెప్పేసి అమల్లో ఉంటుంది. ఇది ఇండియా యొక్క లక్షణం అండి. అమెరికాతో చూస్తే అమెరికా లోపల డబుల్ సిస్టమ్ ఆఫ్ కోర్టు ఉంటుంది. ద్వంద్వ న్యాయ వ్యవస్థ అంటే రాష్ట్ర చట్టాలని రాష్ట్ర హైకోర్టులు, పార్లమెంటు చట్టాలని సుప్రీంకోర్టు రివ్యూ చేస్తాయి. ఇక్కడ మాత్రం మనకు సో సుప్రీంకోర్టు అనేది సో ఈ రాష్ట్ర చట్టాలని యూనియన్ చట్టాలని కూడా రివ్యూ చేస్తుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అమెరికాతో కంపేర్ చేస్తే ఇండియాలో ఉన్న స్పెషల్ లక్షణం ఏంటని చెప్పేసి చూస్తే ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ అని చెప్పేసి పిలుస్తాం. Supreme Court twenty six January nineteen fifty ఏర్పాటు అయింది రాజ్యాంగం అమల్లోకి వచ్చిన వెంటనే. బట్ మనకి ప్రారంభమైంది మాత్రము ఇరవై ఎనిమిది జనవరి. ఇది డేట్ గుర్తుపెట్టుకోవాలి, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది కాబట్టి.
అయినప్పటికీ ఈ ప్రశ్న వస్తుంది. ఎట్లా అంటే ఈ nineteen thirty five Government of India Act ప్రకారం ఏర్పడ్డ ఫెడరల్ కోర్టు స్థానంలోనే సుప్రీంకోర్టు ఏర్పాటైంది. అయినప్పటికీ అయినప్పటికీ సో ఫెడరల్ కోర్టుతో కంపేర్ చేస్తే సుప్రీంకోర్టు యొక్క పరిధి, అధికారాలు విస్తృతమైనవి అని చెప్పేసి మనకి ఇంతకుముందు యూపీఎస్సీలో ఒక ప్రీవియస్ స్టేట్మెంట్ ఇది. ఇది కరెక్టా? Yes, hundred percent correct. Why? Because federal court యొక్క తీర్పుల్ని బ్రిటిష్ ప్రివీ కౌన్సిల్ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు. బట్ సుప్రీంకోర్టు యొక్క తీర్పుల్ని మనము బ్రిటిష్ ప్రివీ కౌన్సిల్ దగ్గర అప్పీల్ చేయలేము. ఇది ఇండియాలోనే హైయెస్ట్ జ్యుడిషియరీ, ఇంకా పైన ఏ సిస్టమ్ లేదు అప్పీల్ చేయడానికి. కాబట్టి ఫెడరల్ కోర్టుతో కంపేర్ చేస్తే సుప్రీంకోర్టు యొక్క పవర్స్ కావచ్చు లేదా పరిధి కావచ్చు ఎక్కువ అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇది ఇందులో ప్రీవియస్ క్వశ్చన్స్ ఏంటి? సో మనకు ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం సెవెంటీన్ సెవెంటీ ఫోర్లో సుప్రీంకోర్టు కోల్కతాలో ఏర్పాటైంది. ఇది మనకి previous year question. It is not Supreme Court, ఇది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. తర్వాత ఫస్ట్ హైకోర్ట్స్ వరుస క్రమంలో అని చెప్పేసి కలకత్తా, బాంబే, మద్రాస్ ఈ మూడు హైకోర్టు తర్వాత ఆగ్రా అని చెప్పేసి, అలహాబాద్ అని చెప్పేసి నాలుగో హైకోర్టు. ఫెడరల్ కోర్టు అనేది ఏ చట్టం ప్రకారం ఏర్పాటైంది, ఏ సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పాటు అయింది, ఇట్లా మనకి క్వశ్చన్స్ క్వశ్చన్స్ రావడం జరిగింది. సో మనం ఇక్కడ చిన్న కోర్స్ సహాయంతో ఒక టిప్ గుర్తుపెట్టుకోవచ్చు. ఐసిబిఎం అని చెప్పేసి మీకు తెలుసు already. So ballistic missile, intercontinental ballistic missile, ఈ కోడ్ సహాయంతో మనము కొన్ని క్వశ్చన్స్ గుర్తుపెట్టుకోవచ్చు. So I means integrated system ఉంది భారతదేశం లోపల. సో ఏకీకృత న్యాయ వ్యవస్థ ఉంది, అమెరికాలో లేదు. డబుల్ సిస్టమ్ ఆఫ్ కోర్ట్ అని చెప్పేసి ఉంటుంది. సో సి మీన్స్ మనకి కలకత్తా, బాంబే, మద్రాస్ ఫస్ట్ మూడు హైకోర్టులు వరుసగా. ఇట్లా మనం చిన్న టిప్స్ సాయంతో సో ఈ షార్ట్ నోట్స్ని ఈజీగా నేర్చుకోవచ్చు. So thank you very much.